ఈరోజు నేను డిస్కస్ చేయబోయే టాపిక్ పార్కిన్సన్స్ డిసీజ్. అసలు ఈ పార్కిన్సన్స్ డిసీజ్ ఎందుకు వస్తుంది? పార్కిన్సన్స్ డిసీజ్ అన్నది బ్రెయిన్లో డోపమిన్ అన్న కెమికల్ లోపం వల్ల వచ్చే డిసీజ్. దీనిని సాధారణంగా మనం పెద్దవారిలో చూస్తూ ఉంటాం. కొందరు చిన్నవారిలో జన్యుపరమైన సమస్యల వల్ల కూడా పార్కిన్సన్స్ జబ్బు తలెత్తే ప్రమాదం ఉంది. ఈ పార్కిన్సన్స్ జబ్బు యొక్క లక్షణాలు తెలుసుకుందాం. పార్కిన్సన్స్ వ్యాధిగ్రస్తుల్ని చూసినట్టయితే వారికి సాధారణంగా వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం చేతులు వనకడం, చేతులు స్లోగా అయిపోవడం, స్టిఫ్గా అనిపించడం, వారు నడిచే విధానంలో కూడా మార్పుని గమనించవచ్చు. నడవడంలో చిన్నగా అడుగులు వేయడం, నడుస్తూ కింద పడిపోవడం, మరియు వాళ్ళు మాట్లాడే విధానంలో మార్పు రావడం, వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఏదైతే ఉంటుందో అది కూడా చేంజ్ అవ్వడం గమనించవచ్చు. ఈ పార్కిన్సన్స్ డిసీజ్ యొక్క ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. పార్కిన్సన్స్ డిసీజ్ని ఐడెంటిఫై చేసిన తర్వాత మొదటగా మనం మెడిసిన్ స్టార్ట్ చేయడం అన్నది జరుగుతుంది. ప్రస్తుతానికి మనకి చాలా రకాల మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి. వీటిలో లివోడోపా, కార్బిడోపా కాంబినేషన్స్, ప్రామిపెక్సోల్, రోపిన్రోల్, వీటిని డోపమిన్ అగోనిస్ట్ అని అంటారు. Monoamine oxidase inhibitors, selegiline, rasagiline ఇలాంటి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. పేషెంట్ యొక్క వయసు బట్టి, వారికి ఉన్న సిమ్టమ్స్ బట్టి ఆ మెడికేషన్ని మనం డిసైడ్ చేయడం జరుగుతుంది. వీటిని అన్నీ అడ్జస్ట్ చేసి అయినా కూడా పేషెంట్కి అంత సిమ్టమేటిక్ రిలీఫ్ లేనప్పుడు మనం సర్జికల్ ఆప్షన్కి ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. సర్జికల్ ఆప్షన్స్ అనగా డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్. దీనివల్ల పేషెంట్కి చాలా సిమ్టమేటిక్ రిలీఫ్ జరుగుతుంది. Thank you.